మహాదేవుడును ప్రియరక్షకుడైన యేసు నామంలో అందరికీ వందనాలు. వాగ్దానము జాగ్రత్తగా వినండి. విని దాని ప్రకారం మనం ప్రతి ఒక్కరము నడుచుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనం. 15వ అధ్యాయం 28వ వచనం. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఆమేన్, హల్లెలూయా. విశ్వాసముతో ఉండటం అనేది దేవునికి ఇష్టము. విశ్వాసమే మనల్ని స్వస్థపరుస్తుంది, ఎన్నో అద్భుతాలు చేస్తుంది. ఈ విశ్వాసము ఎవరిని ఎవరితో అంటున్నారు అంటే, ఇక్కడ చూస్తే ఒక తూరు సిదోన్ అనే ప్రాంతంలో వెళ్ళాడనమాట యేసు ప్రభు. వెళ్ళినప్పుడు అక్కడ మరి దావీదు కుమార్తెల్లో కుమారులు నున్న కనాను అనే కనాను కరుని ఒక స్త్రీ ఉన్నది. కనాను స్త్రీ ఒకటి ఉండెను. అయితే దావీదు కుమారుడైనటువంటి యేసు ప్రభు అని ఇక్కడ చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆమె కుమార్తె దయ్యం పట్టి ఉన్నది, బాగా బాధపడుతుందని చెప్పేసి ఆయన, అయ్యా నా కుమార్తె దయ్యం పట్టి ఉన్నది అని చెప్పేసి ఆమెకు స్వస్థత దయచేయమని వేడుకుంటున్న యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినట్టుగా మనం చూస్తాం. అయితే అందుకైనా ఆమెతో ఒక్క మాట అయినా కూడా ఏమి చెప్పలేదు. చూడండి, కొన్ని కొన్నిసార్లు మనం ప్రార్థనలు చేస్తున్నప్పుడు దానికి సమాధానము రాకపోవచ్చు, రాదు కూడా, లేటుగా వస్తుంది. ఎన్నో అడుగుతుంటాం, ఎన్నో చేయాలనుకుంటాం, ఏవో ఆశపడుతూ ఉంటాం. కానీ దేవుని దగ్గర నుంచి సమాధానం వచ్చే వరకు ఎదురు చూసే ఓపిక, ఓరుము, మరి విశ్వాసము లేకపోవటమే మనము అవి పొందుకోపోవటానికి కారణం. ఎప్పుడు మనం ఎలా ఉండిపోవడానికి కారణం ఏంటంటే దేవుని మీద పూర్తి డిఫరెన్స్ బేస్ అయి ఉండకపోవటమే కదా. ఈ దయ్యం పట్టినటువంటి ఈరోజు నీలో ఎవరిలో, ఏ కుటుంబంలో ఏ విధమైన దయ్యమైన, రోగమైన, వ్యసనమైన ఉన్నటువంటి ఏదైనా సరే ఈరోజు అమ్మ పౌర్ణమి యేసు నామంలో కాలిపోవునుగాక, యేసు నామంలో పారిపోవునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే దుష్టుడు మనల్ని ఉండటానికి వీల్లేదు. ఈ విశ్వాసం పెట్టు, దేవుని కార్యం చూడబోతావు. కానీ ఇక్కడ ఆమె ఆయనను ఎంత మాత్రం ఎడవకుండా ఎంబడపడటం మొదలుపెట్టింది. ఎందుకంటే ఆయనతో తప్ప ఇంకా వేరే వాళ్ళతో అవ్వదని విశ్వాసం, నమ్మకం. ఎప్పుడైనా చూడండి, దేవుడితో తప్ప, నేనే దేవుడినే తప్ప ఇంకా వేరే వాళ్ళతోటి ఏది జరగదని ఖచ్చితంగా మీరు నమ్మితే ఈ యొక్క కార్యాన్ని మీరు చూడగలుగుతారు. అప్పుడు అంటున్నాడు యేసు ప్రభు వెంబడి విడవకుండా తిరుగుతున్నది ఆమె. తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు ఒక్కసారిగా ఆయన దగ్గర అందుకు యేసు అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీ విశ్వాసం ఎంతో గొప్పది, నీ విశ్వాసం ద్వారాగానే ఇది జరుగునుగాక అని చెప్పేసి వెంటనే ఆ దయ్యం పారిపోవడం జరిగింది. చూడండి, మన విశ్వాసంతో ఉంటే దేవుని యొక్క అద్భుతాన్ని మనము చూడగలుగుతాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు పరలోకపు తండ్రి అయిన యేసు నామంలో ప్రతి కాడి విరగగొట్టబడాలా. ఎవరినైతే శోధిస్తున్న దురాత్మలైన చీకటైన కట్లైన యేసు నామంలో పారిపోవాలి. తండ్రి, మీరే మాకు సహకారులుగా నిలబడండి. వారికున్న ప్రతి సమస్య, ఏ రోగమైన, వ్యసనాలైన, తాగుడైన, ఇబ్బందులు పెడుతున్న దురాత్మలైన, అప్పుల సమస్యలైన, ఉద్యోగాలు లేమి అయినా, వివాహం కాని, మరి గర్భఫలం లేని, ఇలాంటివన్నీ కూడా శోధిస్తున్న దురాత్మలన్నింటినీ కూడా బంధించబోయి విడుదల కలుగును. వారి విశ్వాసం ఎంతమంది ఉంచుతున్నారో విశ్వాసం ద్వారా వారికి జరుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న సమస్త దయాకరిని దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి మహిమకుతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని దర్శించండి. రైతుల పట్లను, రాజుల పట్ల, అధికారుల పట్ల, మరి లీడర్ల పట్ల, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాం. నీ కృప దయచేయమని యెరూషలేం పట్టణం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, సహాయం చేయండి ప్రభా. అయ్యా, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా మరి నైనా బీదల కొరకు నైనా కుంటివారు, గుడ్డివారు, ఊచకాలు చేతుల వారు స్వస్థ అభిషేకం నుంచి మహిమ పొందుకోమని, మీ సేవకులు సేవకురాలు మీ ఆత్మ నుంచి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.